టాలీవుడ్ సినీ పరిశ్రమలో ఓ యువ దర్శకుడు తన టాలెంట్ని నిరూపించుకున్నాడు. రవీంద్రభారతిలోని మినీ థియేటర్లో ప్రదర్శించబడిన బాలమణి అనే ఇండీ చిత్రం ఆద్యంతం సినీ ప్రియులను ఆకట్టుకుంది. సినిమా కథతో పాటు ప్రతి సన్నివేశం ఆలోచింపచేసిందని ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన తెలంగాణ భాషా సాంస్కృతిక శాఖ డైరెక్టర్ డాక్టర్ మామిడి హరికృష్ణ అన్నారు. ఈ ఇండీ చిత్రానికి ఇటీవల ప్రఖ్యాత దాదాసాహెబ్ ఫాల్కే 2024 అవార్డు రావడం ఎంతో ఆనందాన్ని ఇచ్చిందని కూడా ఆయన చెప్పారు. ఈ సందర్భంగా యువ దర్శకుడు ప్రభాకర్, నిర్మాత కమలమ్మలను అభినందించారు. ఈ చిత్రానికి ఎడిటర్ కిరణ్ తుంపర, సినిమాటోగ్రఫీ కళ్యాణ్, మ్యూజిక్ దిలీప్, కలర్ గ్రేడింగ్ సంజయ్, ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్గా శివాస్ వహించారు. లిరిక్స్ బీకే బాబు అందించారు. అలాగే ఈ చిత్రంలో నటించిన వర్ధమాన నటీనటులు ఈశ్వర్ రచిరాజు, ఆరోహిన్ రావు, జాన్, తేజ, హర్షిణి మేకల నటన బాలమణి చిత్రానికి ఊపిరిపోసింది. All the best.